జిల్లా మండలం రమణపేట, జిల్లా యాదాద్రి భువనగిరి. నేను గతంలో ఇరవై ఐదు సంవత్సరాల కింద ఉప సర్పంచ్. అప్పుడు ప్రభుత్వం ఎన్టీ రామారావు ఉండే. అప్పుడు కూడా కార్యక్రమాలు బాగానే చేసినాము. తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చాడు. రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కూడా మంచిగానే ఉంది కాంగ్రెస్. తర్వాత ఇక కేసీఆర్ వచ్చిండు. సరిగా అది మనకు తెలియదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతోటే వచ్చిండు. కానీ గ్యారంటీల మీదనే జనం జర కొద్దిగా అసంతృప్తి చెందుతున్నారు. కానీ కంపల్సరీ గ్యారంటీలు కూడా పూర్తవుతాయని నాకైతే నమ్మకం ఉంది. ఆరు గ్యారంటీలు కూడా నమ్మకంతో ఓ రెండు నెలల పూర్తి కావచ్చని నా అభిప్రాయం.
అంటే అసంతృప్తి అంటే ఏ ప- దేనిపైన అసంతృప్తిగా ఉన్నారు? ఆరు గ్యారంటీలలో దేనిపైన అసంతృప్తిగా ఉన్నారు?
ఇప్పుడు ఏంటంటే మా రైతు బంధు ఒకటి, పోతే రుణమాఫీ ఒకటి, ఇవన్నీ గ్యాస్ కానీ ప్రతి ఒక్క దానికి ఈ రేషన్ కార్డు లింక్ పెడుతుంది కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అవి తొందరగా ఇచ్చి అమలు పెడితే బాగుంటుందని అందరి అభిప్రాయం. నా ఒక్కందే కాదు, అందరి అందరి అభిప్రాయం అదే వస్తుంటే దానికి మేము సమాధానం చెప్తా ఉన్నాము. వస్తాయి, తొందరపడద్దు అన్నీ. ఏంటంటే అంత గవర్నమెంట్ లాసులు ఉంది కాబట్టి చేయలేకపోతుందని మేము చెప్తా ఉన్నాం.
ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేశారు కదా, దానిపైన స్పందన ఎట్లా ఉంది మహిళలు?
స్పందన అంటే ఇప్పుడు ఉచిత బస్సు అనగానే చాలా సంతోషంగానే ఉంది. అందరూ బాగానే ఉపయోగించుకుంటుంటారు.
అంటే ఆటో కార్మికుల పొట్ట కొట్టిండని చెప్పేసి ఆటోలు ధర్నా చేస్తున్నారు కదా, దాన్ని ఎట్లా స- ఏ విధంగా చూడొచ్చు?
ఇక ధర్నాలు అంటే ఇక మరి ఎంత పెట్టినా కానీ ధర్నాలు చేస్తూనే ఉంటారు. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉంటారు గిట్టని వాళ్ళు. కానీ అది దానికి కూడా వాళ్ళకు కూడా ఏదన్నా ఉపాధి కల్పిస్తే అది కూడా సాల్వ్ అవుతుందని మాకు ఉంది అట్లా.
వీరేశం రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసిండు విలేజ్కి?
ఇక అంటే అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు మాత్రం చేసిండు. ఎక్కువనైతే ఏమి అప్పుడు తక్కువనే ఉండే పథకాలు చేసిండు, బాగానే చేసిండు.
ఇప్పుడు మీరు మన కూడా చిరుమర్తి లింగయ్య కోసం పనిచేసి గెలిపించిన తర్వాత పార్టీ మారిండు. మరి మీరు మీరు కూడా పార్టీ మారకుండా ఎందుకున్నారు ఇందులోనే?
మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముకొనే ఉన్నాం. ఆయన ఎక్కడ పోయినా మేము పోదలుచుకోలేదు, పోలేదు.
ఉమ్. అసలు చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంది?
కారణం అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు టీఆర్ఎస్ కూడా వ్యతిరేకత వచ్చింది. పోతే గ్యారంటీలు కూడా కొన్ని చెప్పింది కాబట్టి దా నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించింది.
ఉమ్. అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలలో మేజర్గా మొన్న ప్రజాపాలన కూడా జరిగింది ఇక్కడ ప్రతి విలేజ్లో.
అవును అవును.